Hello friends, welcome to our channel Kalashas kitchen. ఈరోజు వీడియోలో ఆలు మంచూరియాని snacks లాగా ప్రిపేర్ చేసి షేర్ చేస్తున్నాను. మీరు ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. నేను అప్లోడ్ చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. మరి ఇక్కడ ప్రాసెస్లో నేను 3 బంగాళాదుంపల్ని ఇలా ఉడికించేసుకొని పెట్టుకున్నాను. ఇప్పుడు వీటిపైన ఉన్న పొట్టుని తీసేసుకుందాం. పొట్టు తీసేసుకొని చిన్న చిన్నగా పీసెస్ లాగా కట్ చేసుకుందాం. ఇది చాలా సింపుల్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. నేను కూడా సింపుల్ ప్రాసెస్లోనే షేర్ చేసి చూపిస్తాను. ఎప్పుడైనా snacks తినాలనిపించినప్పుడు బయట కొనకుండా ఇలా ఇంట్లో ఆలు ఎప్పుడు అందుబాటులో ఉంటుంది కదా, ఆలుతో ఎలా ప్రిపేర్ చేసుకోవాలన్నది నేను షేర్ చేస్తాను. ఇక్కడ చూడండి, మనకు నచ్చిన సైజులో కట్ చేసుకోవచ్చు. ఇలా నేను మూడింటిని కట్ చేసుకుని పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని పాన్ పెట్టేసుకొని కొద్దిగా ఆయిల్ని వేసుకుంటున్నాను, ఆలు ఫ్రై అవ్వడానికి సరిపడా. ఇలా మనం కట్ చేసి పెట్టుకున్న పీసెస్ని ఆయిల్లోకి డ్రాప్ చేసుకోవాలి. ఇవి బాగా గోల్డెన్ కలర్లో క్రిస్పీగా ఆయిల్లో ఫ్రై అయిపోవాలన్నమాట. కాసేపు మనం ఇలా మీడియం ఫ్లేమ్లో కలుపుకుంటూ ఉంటే త్వరగా కలర్ వచ్చేస్తాయి. ఇలా కలర్ వచ్చిన తర్వాత మనం వీటిని వేరొక పళ్ళెంలోకి తీసేసుకుందాం. ఆలుతో రకరకాల snacks ని ప్రిపేర్ చేసుకోవచ్చండి. వాటిలో ఇదొకటి. ఇలా అన్నింటినీ పక్కకు తీసేసుకున్న తర్వాత ఇందులోంచి కొంచెం ఆయిల్ని సపరేట్ చేసేసుకొని కేవలం ప్యాన్లో 1 లేదా 2 టీ స్పూన్ల ఆయిల్ మాత్రమే ఉండేలా చూసుకోండి. నేను 1 టీ స్పూన్ కార్న్ఫ్లోర్ని ఇందులో వేసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని ఇలా కలుపుకొని పెట్టుకున్నాను. 1 టీ స్పూన్ మాత్రమే తీసుకున్నానండి. ఇప్పుడు ఇది పక్కన పెట్టేసుకొని ఈ ప్యాన్లోకి 2 టీ స్పూన్ల ఆయిల్ని మిగిల్చాను. ఇప్పుడు ఇందులో ఒక ఆనియన్ని సన్నగా కట్ చేసుకొని యాడ్ చేశాను. అలానే ఒక పచ్చిమిర్చిని కూడా కట్ చేసుకొని వేసుకున్నాను. కొన్ని కరివేపాకుల్ని వేసుకొని ఇవి కాస్త ఫ్రై అయ్యే వరకు వేపుకోవాలి. ఇప్పుడు కొద్దిగా పసుపు వేసుకున్నాను. ఇలా కలుపుకున్న తర్వాత మరి కాస్త పసుపుని వేసుకొని రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని కలిపేసుకుంటున్నాను. ఇలా అన్నింటినీ కలుపుకున్న తర్వాత కొద్దిగా మిరప్పొడిని కూడా యాడ్ చేస్తున్నాను. 1 టీ స్పూన్ యాడ్ చేశాను. ఇప్పుడు మొత్తం ఒకసారి కలిపేసుకుందాం. సింపుల్గా అన్నీ మన కిచెన్లో మనకు ఎప్పుడు అందుబాటులో ఉన్న వాటితోనే ఇలా ఇంట్లో ప్రిపేర్ చేసేసుకోవచ్చండి snacks. నేను మన ఛానల్లో అప్లోడ్ చేసిన snacks ని కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూసేయండి. ఇక్కడ టమాటా సాస్ని ఒక 2 టీ స్పూన్లు యాడ్ చేసుకుంటున్నాను. టమాటా సాస్ ఫ్రెష్గా ఉండాలండి. ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న కార్న్ఫ్లోర్ వాటర్ని కూడా యాడ్ చేసేసుకొని ఒకసారి కలిపేసుకోవాలి. ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి కట్ చేసి శుభ్రంగా కడిగి పెట్టుకున్న కొత్తిమీరని కూడా యాడ్ చేసుకుంటున్నాను. కొత్తిమీరని కూడా ఇందులో ఒకసారి బాగా కలిపేసుకోవాలి. కలుపుకున్న తర్వాత ఒక అర టీ స్పూన్ జీలకర్రని వేసుకుంటున్నాను. జీలకర్ర అయినా ఓకే, లేదా ఒక అర టీ స్పూన్ జీలకర్ర పొడినైనా యాడ్ చేసుకోండి. ఇంకా ఇందులోకి మీరు అల్లం తరుగు లేదా వెల్లుల్లి తరుగుని కూడా వేసుకోవచ్చు. కానీ నేను సింపుల్గా అప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకునే విధంగా షేర్ చేస్తున్నాను. నేను ఇక్కడ ఫ్రై చేసి పెట్టిన ఆలు బైట్స్ని కూడా యాడ్ చేసేసి కలిపేస్తున్నాను. చూడండి, చాలా యమ్మీ యమ్మీగా ఆలు మంచూరియా రెడీ అయిపోయింది. సర్వ్ చేసేసుకొని టేస్ట్ చేయడమే అండి. తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you for watching.